అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది.
Taranath Murala యూట్యూబ్ ఛానల్కి మరోసారి స్వాగతం. ఓ మిత్రుడు మన యూట్యూబ్ ఛానల్లో, సార్ ఈసీఐఎల్లో డిసిఆర్జీ గ్రాట్యుటీ గురించి కోర్టుకి వెళ్ళిన కేసు గురించి కొంచెం డీటెయిల్స్ చెప్పండి, అలాగే ఈసీఐఎల్ వాళ్ళు, Electronic Corporation of India Limited వాళ్ళు బిఎస్ఎన్ఎల్లో ఎలాగైతే పెన్షన్ ఇచ్చారో అదే విధానాన్ని మాకు అమలు చెయ్యమని కోర్టులో కేసు వేశారు సార్, ఆ ఓఏ వాటి డీటెయిల్స్ ఏమన్నా ఉంటే చెప్పండి అని అన్నారు. అయితే అకాడమిక్ ఇంట్రెస్ట్ కొద్దీ నిజమే ఏంటో ప్రాబ్లం ఏంటి, ఆ ప్రాబ్లం గురించి తెలుసుకుందామని నేను నెట్లో వెతికినప్పుడు డిసిఆర్జీ కేసు గురించి నాకు డీటెయిల్స్ దొరికినాయి. కానీ పెన్షన్ కేసు గురించి ఊరికనే వార్త ఒకటి వచ్చింది, బిజినెస్ న్యూస్ లైను లేకపోతే ఎకనామిక్స్ టైమ్స్ లాంటి ఒకటి రెండు వార్తాపత్రికలలో ECIL employees demand pension like BSNL అనే పద్ధతిలో ఒక న్యూస్ వచ్చింది తప్ప ఓఏ నెంబర్లు దొరకలేదు. అయితే ఆ ఓఏ జడ్జిమెంట్ మాధవీదేవి, జస్టిస్ మాధవీదేవి గారు ఇచ్చినట్లుగా ఉంది. నేను వెబ్సైట్లో మాధవీదేవి జడ్జిమెంట్స్ అని కూడా వెతికా కానీ పెన్షన్ గురించిన అంశం దొరకల. అయితే ఈసీఐఎల్ గ్రాట్యుటీ గురించి ఈ తెలుసుకునేటప్పుడు ప్రభుత్వ విధానము ప్రభుత్వం అమలు చేయకపోతే ఎలా ఉంటుంది అన్నదానికి ఒక ఉదాహరణ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అనిపించింది. ఏంటంటే 1-1-2007 నుంచి 9-6-2013 దాకా రిటైర్ అయిన వాళ్ళకి 78.2% ఫిట్మెంట్ ఏదైతే బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్స్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి అని ఆర్డర్స్ 2016లో వచ్చిన తర్వాత 10-6-2013 తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి లేదా చనిపోయిన వాళ్ళకి పెన్షనరీ బెనిఫిట్స్ అమలు చేశారు తప్ప 1-1-2007 నుంచి 9-6-2013 మధ్యలో రిటైర్ అయిన వాళ్ళకి పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వాల. అయితే 1-1-2007 నుంచి 9-6-2013 వరకు pension contribution on 78.2 అనేది బిఎస్ఎన్ఎల్ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశారు. డబ్బులు తీసుకున్నప్పుడు మీరు ఇవ్వాలి కదా అని అంటే వర్కింగ్ ఎంప్లాయీస్కి 10/6/2013 నుంచే ఇచ్చారు కాబట్టి అదే ప్యాటర్న్లో మేము పెన్షనర్లకు ఇవ్వటం లేదు అని అన్నారు. అది నోషనల్గా ఇచ్చినప్పుడు, పేపర్ మీదే జరిగినప్పుడు, మరి అదే కార్యక్రమం ప్రకారం నువ్వు అసలు డబ్బులు వసూలు చేయకూడదు కదా బిఎస్ఎన్ఎల్ దగ్గర కంట్రిబ్యూషను. కానీ పెన్షన్ కంట్రిబ్యూషన్ మాత్రం డివోటీ వసూలు చేసింది. పైగా ఆ కేసు మీద సుప్రీంకోర్టుకి వెళ్ళి గుజరాత్ హైకోర్టులో వాళ్ళకి అనుకూలంగా తీర్పు వచ్చి దాన్ని అమలు చేయలేదు కాబట్టి కంటెంప్ట్ పిటిషన్ వేస్తున్నాము అని చెప్పిన తర్వాత సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని సుప్రీంకోర్టు ఈ అంశాన్ని మీరు పరిశీలించకపోతే సుప్రీంకోర్టు ఎదురుగుండా పర్సనల్గా హాజరు కావాల్సి వస్తుంది అని డిఓటి ఉన్నతాధికారులకి వార్నింగ్ ఇచ్చి ఈ కేసు పేమెంట్ని పర్యవేక్షణ చేయండి అని మళ్ళీ గుజరాత్ హైకోర్టుకి రెఫర్ చేసిన తర్వాత దాదాపు సంవత్సరం దాటిపోయింది. ఈ రోజు వరకు కోర్టులో వాయిదాల మీద వాయిదాలు పడుతుంది తప్ప డిఓటి తరఫున లాయర్ వచ్చి ఒక నిర్దిష్టమైన హామీ ఇవ్వటం. కాబట్టి ఈ రకంగా గవర్నమెంట్ ఏదన్నా చేయతలుచుకోకపోతే రకరకాలైన అడ్డంకులు క్రియేట్ చేస్తారు అన్నదానికి మన 78.2 మీద పెన్షనర్లకి 1/1/2007 నుంచి 9/6/2013 వరకు చేసిన కార్యక్రమాలే ఒక ఉదాహరణ అనుకుంటే, ఈసీఐఎల్ గురించిన కేసు నేను వెరిఫై చేసినప్పుడు సేమ్ సిమిలర్ మెథడ్లోనే కనపడింది. Writ petition number 15706, writ petition number 15840 2018లో ఈ కేసులు ఫైల్ అయిన జడ్జిమెంటు 3/6/2024న వచ్చింది. ఏంటి విషయము అని అంటే, Electronic Corporation of India Limited April 1967లో establish చేశారు 300 మంది సైంటిస్టులతో. అయితే వీళ్ళకి పెన్షనరీ బెనిఫిట్స్ ప్రభుత్వ రంగ సంస్థలకి ఎలా ఇవ్వాలి అన్న అంశం మీద మనకు క్లియర్ కట్ గైడ్లైన్స్ డిపిఈ ఎప్పటికప్పుడు ఇష్యూ చేస్తుంటుంది. 1/1/2006 నుంచి కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి డిసిఆర్జీని 3.5 లక్షల నుంచి 10 లక్షలు చేశారు. సెవెంత్ పే కమిషన్ ఈ 10 లక్షలని 20 లక్షలు చేసింది. దాంట్లోనే ఒక క్లాజ్ ఏమని ఇచ్చింది అని అంటే, మీ డిఏ ఎప్పుడైతే 50%కు చేరువ చేరిందో ఆ డేట్ నుంచి 25% of the pensionary benefits or అలవెన్సెస్ను మార్చుకోండి అని చెప్పి, అంతే తప్ప మీరు 50% డిఏ రాగానే డియర్నెస్ పే అని క్రియేట్ చేసుకునే పద్ధతిని ఇక మీదట చెయ్యొద్దు. పెన్షనరీ బెనిఫిట్స్లో ముఖ్యంగా డిసిఆర్జీ లాంటి వాటిల్లో 25% రైజ్ చేసుకోండి అని అన్నారు. దానికి అనుకూలంగానే డిసిఆర్జీ ఇప్పుడు 25 లక్షలు అయింది. దాన్ని బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ కూడా ఎండార్స్ చేసింది, డిపిఈ కూడా ఎండార్స్ చేసింది. అయితే ఈసీఐఎల్ వాళ్ళకి జరిగిన ఈ కేసులో కొన్ని మకతికలు మడత పేచీలు పెట్టింది గవర్నమెంట్. ఏం చేశారు? 3.5 లక్షలు ఉన్న డిసిఆర్జీ 10 లక్షలకు మార్చారు ఆరో వేతన సవరణ సంఘం. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఈ డిసిఆర్జీ లిమిట్ను 10 లక్షలు అమలు చేస్తూ పెన్షనర్లకు అమలు చేశారు. అయితే డిపిఈ ఈ 10 లక్షలు ఉన్న ఎండార్స్ లెటర్ 10 లక్షలు చేస్తూ 3.5 లక్షల నుంచి డిసిఆర్జీని 10 లక్షలకు చేసే ఆర్డర్ని 26/11/2008లో ఎండార్స్ చేసింది. ECIL board of directors meeting పెట్టుకుని అందులో 13 ఆగస్టు 2010లో ఈ డిసిఆర్జీ 10 లక్షలకు చేసేది ఏదైతే డిపిఈ ఇచ్చిందో దాన్ని వీళ్ళ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ 13 ఆగస్టు 2010లో ఎండార్స్ చేశారు. గొడవ ఏంటి అని అంటే మళ్ళీ ఇంకొక అంశం కూడా ఉంది. డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ వాళ్ళు గ్రాట్యుటీ రూల్స్ని, పేమెంట్ ఆఫ్ గ్రాట్యుటీ యాక్ట్ 2010 అనే రూల్స్ని మారుస్తా 3.5 లక్షల్ని 10 లక్షలకి పెంచుతూ చట్టంలోనే 3.5 లక్షలు కాదు 10 లక్షలు చేస్తున్నామన్న యాక్ట్ అమెండ్మెంట్ని 24/5/2010లో చేశారు. అంటే యాక్ట్ని 24/5/2010లో చేశారు. డిపిఈ తన గైడ్ లైన్స్ని 26/11/2008లో ఇచ్చింది. ఈసీఐఎల్ బోర్డు 13/8/2010లో డిపిఈ ఇచ్చిన గైడ్ లైన్స్ని వాళ్ళు ఎండార్స్ చేసి ఆర్డర్ ఇచ్చారు. ఇప్పుడు తగాదా ఏమొచ్చిందంటే 1/1/2007 నుంచి ప్రభుత్వ రంగ సంస్థలకు అమలు కావాలి. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ల ప్యాటర్న్లో ఉండే ప్రభుత్వ రంగ సంస్థలకి 1/1/2006 నుంచి ఈ 10 లక్షల డిసిఆర్జీ గ్రాట్యుటీ అనేది అమలు కావాలి. ఇన్ బిట్వీన్ 1/1/2007 to 2010 మధ్యలో రిటైర్ అయిన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 2007లోనో 2008లోనో 2009లోనో రిటైర్ అయిన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 10 లక్షలు మాకు పే చేయాలి కదా, 1/1/2007 నుంచి పే చేస్తున్నారు కదా, మాకు పే చేయండి అని కోర్టు వాళ్ళు అడిగితే బోర్డు అప్రూవల్ 13/8/2010లో జరిగింది ఈసీఐఎల్లో, కాబట్టి మీకు ఇవ్వటం కుదరదు అని చెప్పి ఈసీఐఎల్ మేనేజ్మెంట్ రిజెక్ట్ చేసింది. కాబట్టి ఇది ఎట్లా అమలు కావాలి అని అంటే వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టు వీళ్ళకి ఫేవర్గానే క్యాట్లో ఇచ్చింది, హైకోర్టులో ఇచ్చింది, సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు. సుప్రీంకోర్టు 3/6/2024న ఈ పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా date of implementation 1/1/2007. కాబట్టి 1/1/2007 తర్వాత ఎవరైతే రిటైర్ అయ్యారో ఆ పెన్షనర్లందరికీ ఈ డిసిఆర్జీ పెంపుని ఆ కట్ ఆఫ్ డేట్ 1/1/2007 నుంచి అమలు చేయాల్సిందే. అమలు చేస్తూ విత్ వడ్డీ కట్టించండి, వాళ్ళకి వడ్డీతో సహా ఆ అమౌంట్, మిగతా అమౌంట్ చెల్లించండి అని తీర్పు చెప్పింది. ఎప్పటి కేసు? 1/1/2007 నాటి కేసు. ఆర్డర్స్ ఎప్పుడు వచ్చినాయి? డిపిఈ నుంచి 26/11/2008లో వచ్చినాయి. సుప్రీంకోర్టు తీర్పు ఎప్పుడు వచ్చింది? 3/6/2024లో వచ్చింది. ఎన్నేళ్ల తర్వాత? దాదాపు 16 ఏళ్ల తర్వాత. ఎంతమంది ముసలోళ్ళు బతికుంటారు, ఎంతమంది చచ్చిపోయి ఉంటారు? సో మొన్న ఎప్పుడో నేను ఇంకొక వీడియోలో కూడా చెప్పినట్టు అతిపెద్ద లిటికెంటు ఉద్యోగస్తులకు పెన్షనర్లకు లాంటి అంశాలలో అతిపెద్ద లిటిగెంట్ ప్రభుత్వమే అని ఈ ఉదాహరణల ద్వారా కూడా అర్థమవుతుంది అని మనం అర్థం చేసుకోవాలి.